ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఇప్పుడిప్పుడే ఒక ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సీఎం రేవంత్ రెడ్డి కీలక అప్డేట్ అయితే అందించారండి. రైతులందరికీ పెద్ద శుభవార్త వచ్చింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఏదైతే రైతు భరోసా సంబంధించి 2024 సంబంధించి ఇప్పటికే లేట్ అయింది. దీనిపైన ప్రభుత్వం ఎట్టకేలకైతే కీలక నిర్ణయం తీసుకుంది. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సెప్టెంబర్ నెల అయితే ముగిసింది. ఇక అక్టోబర్ నెల అయితే రావడం అయితే జరిగింది. సో ఎందుకంటే ప్రభుత్వం చాలా తక్కువ టైం ఉండడంతో ప్రభుత్వం 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాలు, 6 ఎకరాలు, 7 ఎకరాలు, 8, 9, 10, 15 ఎకరాలు, 20 ఎకరాలు ఉన్న రైతులందరికీ ఖాతాలో డబ్బులు పడతాయని ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, సీఎం రేవంత్ రెడ్డి అయితే కీలక అప్డేట్ అయితే అందించారనమాట. Good news. ఆర్థిక శాఖకు ఆదేశాలు అయితే అందాయండి. ఇప్పటికే ప్రభుత్వం అయితే దాదాపు ఖజానా లేక ఇబ్బంది పడుతున్న తరుణంలో 60,000 కోట్ల రూపాయలు ఖజానాకు చేరిందని, ఇక దీంతో ఇప్పటి వరకు ఆగిపోయిన పథకాలకు జోరు పెంచాలని సీఎం రేవంత్ రెడ్డి అయితే అధికారులను ఆదేశించినట్టు అప్డేట్ అయితే అందించారనమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ భారీ శుభవార్త అయితే అందించారనమాట. దసరా కానుకగా ఇప్పటికే ఏదైతే డిజిటల్ స్మార్ట్ కార్డులు ఏదైతే ఉన్నాయో ఫ్యామిలీకి ఒక కార్డును అయితే ఇస్తారు. ఈ కార్డు ద్వారా అన్ని ప్రభుత్వ పథకాలు అందే విధంగా ప్రభుత్వం అయితే దీనికి సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందనమాట. అధికారులు ఇంటింటికి అయితే డోర్ టు డోర్ సర్వే అయితే చేసి ఇక వారి ఫోటోలు తీసుకుంటారు, తగిన డాక్యుమెంట్లు ఇచ్చి అవన్నీ కూడా అందులో అప్లోడ్ చేస్తారు. ముందు సైడ్ వచ్చేసి ఫోటో ఇంటి సంబంధించి మహిళను యజమానిగా పేర్కొంటూ దాని వెనకాల వచ్చేసి ఫ్యామిలీ డీటెయిల్స్, ఆర్థిక పరిస్థితి, ఏమేమి ఆస్తులు ఉన్నాయి, వాటికి సంబంధించి పూర్తి డేటా అనేది అందులో క్రోడీకరించడం జరుగుతుంది. ఏ పథకాలకు అర్హులు అవుతారు ఏందని చెప్పేసి అందులో అయితే ఎంట్రీ అయితే చేయనున్నారనమాట. ఎట్టకేలకు ప్రభుత్వం అయితే ముందుకు వచ్చింది ఈ కార్డులు. ఎందుకంటే 3 తారీఖు నుంచి అంటే అక్టోబర్ 2వ తారీఖు నుంచే మనకు ఏ జిల్లాలకు సంబంధించి ప్రతి 119 నియోజకవర్గాల్లో పట్టణాలు ఒక గ్రామాన్ని అయితే సెలెక్ట్ చేస్తారు. సో మనకు మన గ్రామం వచ్చిందని ఎలా తెలుస్తుందంటే అక్టోబర్ 2వ తారీఖు నుండే అధికారులు అయితే ముందుగానే గ్రామ స్థాయిలో ఇంటిమేట్ అయితే ఇస్తారు కాబట్టి అందరు ఇంటికాడ ఉండి పూర్తి స్థాయిలో సమాచారం అయితే అందించాలన్నమాట. రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం ఎప్పుడైతే 11,500 కోట్ల రూపాయలు అయితే సిద్ధంగా ఉందో అవి ఆర్థిక శాఖ ఇప్పటికే ప్రభుత్వం నుంచి క్లియరెన్స్ అయితే అందాయన్నమాట. సో అందరి ఖాతాలో అయితే డబ్బులు అయితే పడుతున్నాయండి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన కళ అని చెప్పేసి రైతు రుణమాఫీ మొదట చేశారు. ఇప్పటికే ప్రాసెస్ అయితే కంప్లీట్ అయింది. ఇప్పుడు ప్రస్తుతానికి రైతు భరోసా సంబంధించి 2024 టార్గెట్ పెట్టుకున్నాం. ప్రభుత్వం అయితే ప్రతి ఎకరానికి 7,500 రూపాయలు, సాగు చేస్తున్న రైతులందరికీ 15,000 రూపాయలు రెండు దఫాలు అయితే కలిపి మొత్తానికి ఒకేసారి అయితే విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే అందించింది. మొత్తానికి రేపు ఏ జిల్లాల్లో డబ్బులు పడతాయి ఏంటి అనేది ఒకసారి చూద్దామండి. ఎంత పట్ట భూమి ఎంత కలిగి ఉన్న వారికి డబ్బులు పడతాయి? 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు ఇలా ఒకేసారి ప్రభుత్వం వారం రోజుల టైం తీసుకొని 15 ఎకరాల వరకు పూర్తి స్థాయిలో, ఎందుకంటే ఇప్పుడు అక్టోబర్ 12 తారీఖు అనేది దాదాపు 2 వారాల సమయం కూడా లేదు కాబట్టి మొత్తానికి ఈ వారంలో అనగా రేపటి నుంచి డబ్బులు అయితే మనకు రేపు ఉదయం నుంచి సాయంత్రం వరకు అయితే ఒక ఎకరం నుంచి దాదాపు మొదటి దశ స్టార్ట్ అవుతుందన్నమాట. ఒక గుంట నుంచి 2 గుంటలు ఈ రకంగా ఇక టైం గడుస్తున్న కొద్దీ ప్రభుత్వం అయితే డబ్బులు అయితే వేస్తూ ఉంటుందన్నమాట. మొత్తానికి ఖాతాలకు డబ్బులు వచ్చాయని చెప్పేసి మెసేజ్ కూడా వస్తుంటాయి అనమాట. రైతు భరోసా 2024 దసరా కానుకగా అని చెప్పేసి ఎంత పట్టా భూమి కలిగి ఉన్నారు ఏంటనేది కూడా మనకు మెసేజ్ అయితే అందుబాటులో ఉంటుంది. వచ్చిన వెంటనే అన్న మాకు ఇంత డబ్బులు పడ్డాయని చెప్పేసి కింద కామెంట్ సెక్షన్లో కూడా తెలియజేయండి. మనకు అందిన సమాచారం మేరకు ప్రభుత్వం అయితే ఇప్పటికే కొన్ని మంది రైతులను అయితే పర్టికులర్గా సెలెక్ట్ అయితే చేయనున్నదన్నమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా 33 జిల్లాల్లో ప్రభుత్వం అయితే ఎట్టకేలకు మొదటగా 14 జిల్లాలతో ప్రారంభమైతే కావాలని చూస్తుంది. తొలి విడత అయితే డబ్బులు అయితే పడతాయండి. ఇంకా మిగతా వారికి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు పడే ఛాన్స్ ఉందంటే ప్రభుత్వం అయితే ఎట్టకేలకైతే చెప్పింది అక్టోబర్ 12 తారీఖు లోపు అయితే పడుతుంది. దసరా బతుకమ్మ కానుకగా అయితే అందరి రైతుల్లో మిగిలిపోయిన రైతులందరికీ కూడా ప్రభుత్వం అయితే విడతల వారీగా ఒక్కొక్క ఎకరం 2 ఎకరాలు పెంచుకుంటూ అందరు కూడా డబ్బులు పడతాయి. ఎవరు కూడా కంగారు పడొద్దు అని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. అక్టోబర్ 12 తారీఖు వరకు ఒకవేళ అందరికీ అయితే పడతాయి. ఒకవేళ పడకపోయినా కూడా పూర్తి స్థాయిలో కూడా ఈ నెల మొత్తానికి అందరు కూడా డబ్బులు అయితే విడుదల అయితే చేస్తామని ప్రభుత్వం అయితే భరోసా ఇచ్చారు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. ఎలాంటి టెక్నికల్ ఇష్యూ లేకుండా ఈసారి పకడ్బందీగా ప్రభుత్వం అధికారులకు అయితే ముందస్తు చర్యలు అయితే ఆదేశాలు ఇచ్చారు. ఈసారి సాగు చేసిన రైతులకే డబ్బులు అయితే వేస్తామని స్పష్టం చేశారు. అంటే అగ్రికల్చరు ఆ ల్యాండ్లకు, నాన్ అగ్రికల్చర్ ల్యాండ్ల కంటే కొండలు గుట్టలు రాళ్ళు రప్పలు, అదేవిధంగా ఐఏఎస్ ఉద్యోగులు చేసేవారికి, ఇక 50,000 జీతాలు కలిగిన వరకు ట్యాక్స్ పేయర్లకు వీళ్ళందరికీ డబ్బులు అయితే డబ్బులు అనేది మొదటి విడతలో పడదని చెప్పేసి ప్రభుత్వం పూర్తిగా తొలగించే ప్రయత్నం అయితే చేస్తుంది. పెద్ద ఎత్తున తెరపైకి కొత్త కొత్త రూల్స్ పెట్టాలని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రచారం వస్తుంది. అందులో కూడా రేషన్ కార్డు ఇప్పుడు ప్రస్తుతానికి డిజిటల్ కార్డులు కూడా ఇవ్వనున్నారట. సో మొత్తం మీద అయితే ఒక ఎకరం మొదలు పెట్టుకుంటే 5 ఎకరాల వరకు మొదటి దశ అందరు కూడా ప్రస్తుతానికి ఆ గత రైతు బంధును ఆధారంగా చేసుకొని 5 ఎకరాల వరకే దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 90% రైతులు ఉన్నారు కాబట్టి వీళ్ళకు మొదటగా ప్రాధాన్యత ఇచ్చి తర్వాత 7 ఎకరాలు కుదిరితే తర్వాత వచ్చేసి 10 ఎకరాలు, ఇంకా ప్రభుత్వం దగ్గర ఖజానా కనుక ఉన్నట్లయితే పూర్తి స్థాయిలో మనకు అన్ని కూడా డబ్బులు అయితే విడతల వారీగా విడుదల చేస్తామని ముందుకు వస్తున్నారనమాట సీఎం రేవంత్ రెడ్డి ఎట్టకేలకు. ఈసారి రైతు బంధు మాదిరిగా ఒక ఎకరం ఒక రోజు, 2 ఎకరాలు రెండో రోజు కాకుండా ఒకే రోజు 5 ఎకరాల వరకు ఉన్న రైతులకు కూడా డబ్బులు అయితే వేయాలని కూడా ప్రణాళికలు వస్తున్నట్లు ప్రచారం అయితే జరుగుతుంది. ఎందుకంటే ఒక రోజు 5 ఎకరాల వరకు పడిందంటే కొంతమంది పల్లె కాబట్టి ఏమైనా టెక్నికల్ ఇష్యూ ఉన్నా నెక్స్ట్ రోజు సాల్వ్ అవుతుందని చెప్పేసి ప్రభుత్వం అయితే ముందుకు వచ్చిందనమాట. రైతు రుణాలకు సంబంధించి ప్రభుత్వం ఎట్టకేలకైతే గుడ్ న్యూస్ చెప్పిందనమాట. సో ఇప్పటికే మేము ఇంపార్టెన్స్ అయితే ఇచ్చాము. రైతు రుణాలు ఎవరైతే డబ్బులు ఇంకా పెండింగ్ పడకుండా ఉన్నాయో వాళ్ళందరూ అసలు దాంతోపాటు కొంతమంది మిత్తి కట్టకుంటున్నారు, వాళ్ళు కూడా మిత్తి కట్టుకోండి. సార్ట్అవుట్ చేసుకున్నట్లయితే పెండింగ్ డబ్బులకు సంబంధించి ఇప్పటికే దాదాపు రైతు భరోసాలో వ్యవసాయ అధికారులు 5 లక్షల వరకు అయితే అర్హతలు అయితే సాధించారట. దీనికి సంబంధించి 4,250 కోట్ల రూపాయలు అయితే కేటాయించారు. ఇంకా అదనంగా కావాలన్నా కూడా కేటాయించే ప్రయత్నం అయితే చేస్తామని చెప్పేసి మంత్రి తుమ్మల నాగేశ్వర్ అయితే భరోసా ఇచ్చారనమాట రైతులకు. ప్రభుత్వం చెప్పకనే చెప్పింది, ఎందుకంటే అక్టోబర్ నెలలో దాదాపు సగానికి సగం సెలవులు అయితే ఉన్నాయి కాబట్టి బ్యాంకులకు ముందుగానే మీరు ఏదైతే మిత్తి డబ్బులు కావచ్చు, ఇంకేమైనా కట్టాలనుకున్న టెక్నికల్ ఇష్యూలు ఉన్నా కానీ ప్రభుత్వ అధికారులు పని దినాలు చూసుకొని ఇవన్నీ కూడా సార్ట్అవుట్ చేసుకోవాలని ప్రభుత్వం అయితే ఇప్పటికే విజ్ఞప్తి చేసింది రైతులందరికీ. మోదీ పైసలు అంటాం కదా, అది పిఎం కిసాన్ సంబంధించి ప్రభుత్వం అయితే దీనికి సంబంధించి కీలక అప్డేట్ అయితే ఇచ్చిందనమాట. గతంలో ఎవరైనా సరే ఇప్పటి వరకు ఈకేవైసీ చేసుకోలేదో వాళ్ళు తప్పనిసరిగా ఆధార్ కార్డుకు బ్యాంక్ అకౌంట్ లింక్ చేసుకోవాలి. ఈకేవైసీ కూడా పూర్తి చేసుకోండి. అది తంబు ద్వారా చేసుకోవచ్చు అనమాట, మాన్యువల్గా కూడా చేసుకోవచ్చు. మొత్తానికి దీనికి సంబంధించి ఒకవేళ మీకు 17వ విడత, 16వ విడత డబ్బులు కనుక పడ్డా కూడా ఈసారి 18 విడత రావాలంటే ఒకసారి వెరిఫై చేసుకొని, గతంలో పడ్డవారు కూడా కొంతమంది నిర్లక్ష్యం చేస్తున్నారు. మాకు ఆల్రెడీ కంటిన్యూగా పిఎం కిసాన్ పడుతుంది కాబట్టి ఈసారి చేసుకున్నా చేసుకోకపోయినా పర్లేదు అనే విధంగా ఉన్నారు. సో రైతులందరికీ విజ్ఞప్తి, మొత్తానికైతే మీరు తప్పనిసరిగా అయితే ఈకేవైసీ అయితే చేసుకోండి. వ్యవసాయ అధికారిని అయితే కలిసి వారికి ఆధార్ కార్డు డీటెయిల్స్ అవన్నీ కూడా ఇచ్చినట్లయితే కొంతమందికి బ్యాంకులో పడుతున్నాయి, కొంతమంది పోస్ట్ ఆఫీస్లో పడుతున్నాయి. కాబట్టి ఈ పథకానికి సంబంధించి ముందుగానే అక్టోబరు సంబంధించి ఏదైతే నెలలో ఉందో దసరా పండుగకు కానుకగా మోదీ పైసలు పడ్డ తర్వాతనే తర్వాత వచ్చేసి మనకు రైతు రుణమాఫీ, అదేవిధంగా రైతు భరోసా డబ్బులు, ఇక బతుకమ్మ చీరలకు సంబంధించి కూడా డబ్బులు అయితే ప్రభుత్వం అయితే విడుదల చేయడానికి సిద్ధమైంది. ఎటకేలకు మనకు అక్టోబర్ నెల వచ్చేసింది కాబట్టి పూర్తి స్థాయిలో ఇక మిగతా పథకాలు ఏదైతే ఆగిపోయాయో వాటిపైన ప్రభుత్వం అయితే ఫోకస్ అయితే చేసింది అనమాట. 6 గ్యారెంటీలకు సంబంధించి అందరూ కూడా అర్హులైనట్టే తప్పనిసరిగా అవకాశం ఉంటే తప్పనిసరిగా మీరు గతంలో ఏ మిస్టేక్లు అయినా చేసినా కూడా ఈసారి అయితే తప్పనిసరిగా ప్రజాపాలన దరఖాస్తు చేసుకోవాలని ప్రభుత్వం అయితే ప్రజలందరినీ ఒక భరోసా ఇచ్చే ప్రయత్నం అయితే చేసింది. నిన్న తెలంగాణ రాష్ట్రంలో రైతులకు సంబంధించి దీక్ష, రైతు రుణమాఫీ పూర్తిగా అందరికీ టెక్నికల్ ఇష్యూలే కాకుండా అందరికీ సార్ట్అవుట్ చేయాలని చెప్పేసి ఇటు ప్రతిపక్షాలు రైతు దీక్ష చేయడం జరిగింది. రైతు భరోసా సంబంధించి ఇవ్వాలని చెప్పేసి ప్రజలు ఈసారి ఆందోళన వ్యక్తమవుతుంది. ఎందుకంటే రైతుల నుంచి కూడా పూర్తి స్థాయిలో ఒకవేళ 5 ఎకరాల, 7 ఎకరాల లేదంటే 10 ఎకరాల స్పష్టత లేకపోతే ఎక్కువ భూమి ఉన్న వారికి వస్తుందా లేదా అని డౌట్ అయితే పడుతున్నారు. కాబట్టి 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 5 ఎకరాలు ఉన్న వారికి అయితే ఎటువంటి డౌట్ అయితే లేదు. ఈసారి కౌలు రైతులకు సంబంధించి ప్రభుత్వం అయితే ప్రతి ఎకరానికి కూడా 7,500, అదేవిధంగా 15,000 ఇస్తామన్నారు. కానీ ఇప్పటికీ దీనికి సంబంధించి ప్రాసెస్ అయితే నడవలేదు. ఎందుకంటే డాక్యుమెంట్లు ఇవ్వడం కావచ్చు, ఇవి దీనికి సంబంధించి ప్రభుత్వం ఎటువంటి భరోసా అయితే అందించలేదు. కౌలు రైతుల కంటే భూమి లేని వారికి సంబంధించి కూడా ప్రభుత్వం ఈ దసరా కానుకగా అయితే డబ్బులు పడే ఛాన్స్ అయితే చాలా తక్కువ ఉంది. మొత్తానికైతే రేపైతే మనకు గుడ్ న్యూస్ అయితే వచ్చిందనమాట. రైతుల ఖాతాలు అందరికీ కూడా రైతు భరోసా డబ్బులు అయితే పడతాయండి. పడని వారు ఎవరు కూడా కంగారు పడద్దు, అందరికి పడతాయని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి భరోసా ఇచ్చారనమాట.